తేజు తేజు నాడు పౌడర్ ఇట్లా వేసుకున్నదా దా. ఒక్కసారి చెప్పగానే రావాలి చెప్తున్నాను, వాడినే ఉండు నీ పెళ్ళి ఎట్లయితే. ఈ అన్నం ఈయన వదిలిపెట్టినావు. ఏ అనుదీపు ఏమైంది, అట్లేంది చేస్తున్నాను? కానీ ఏంది ఆమ్లెటా? ఆమ్లెట్ సూపర్ ఉంది ఆమ్లెట్. మాదైతే టమాటా కర్రీ. దీపు పౌడర్ ఇట్లా వేసుకో.
దీప్ కట్టు, ఇది అన్న దీప్కు అట్టు.
ఎంత అయితే
అప్పుడే చల్లారుతాయి, అప్పటి నుంచి చల్లారుతాయి అయిపో అంటే ఏమో చెప్తా.
ఏ చూస్తున్నావు కదా అలా నువ్వు. ఇది అటు పెట్టు. ఆమ్లెట్ చేసాగా దీపుని కొంచెమే అన్నం ఎత్తున్నా.
కూర
ఏమో మరి ఇంకొంచెం ఎలా ఇంత చూడు, ఆకలి నీకు మరి సరిపోదు. నేను ఎందుకు కొంచెం కొంచెం ఇచ్చినట్టు. ఏమో
అనుదీపు తేజు
తేజు
చెవిటోడైనా పర్వాలేదు, చెవిటు
నిజంగా చెమటోళ్ళ లెక్కలే. వేసుకున్నావా మొత్తం? షూలు వేసుకో ఇక.
షూలు వేసుకో.
షూలు వేసుకొని నేను చేతులు కడుక్కో. రిత్విక్ రిత్విక్ ఏం చేస్తున్నావు చూపెట్టు.
ఏం చేస్తారు నాడు నాడు టైం అయింది. అనుదీప్ ఏం చేస్తుండు?
షూలు వేసుకుంటాడా?
ఆట పోయే టైం,
ఆటనేనా? షూలు వేసుకుంటున్నా. ఏ నువ్వు ఇంకా షూలు వేసుకునే ఉంటుంది.
పోయే టయానికి ఆట.
పోయే టైంకి ఆట ఆడబుద్ది. ఆట మీద ఉన్న ఇంట్రెస్ట్ దేని మీద లేదు. ఇంకా తమ్ముడు రెడీ అయింది, నువ్వు ఎటు తేజు?
నడుతుందా అది? సెల్లులేనా?
సెల్లులు ఉన్నాయి, ఉండి చేసుకుంటారు.
అట్లా బదిలీ కంకర भी नहीं तोड़ा.
ఏమంటావా తేజకి ఏమంటాడు అడుగు వాకిట్లో ఏదో చూస్తాను.
తేజు నువ్వు గట్టెందుకని మీదికి ఎందుకైనా నువ్వు మీదేమున్నది?
ఇంకోటి చెప్పురా. పోయే టైం లేదు నాన్న, తిండి తినకపోతే మళ్ళీ
పెట్టు
తిండి తినాలన్న ఆలోచన కూడా లేదు.
నాడు షూస్ వేసుకుందా?
ఇక నీకు సగం పీస్ పెట్టమంటే బాగుంటుంది.
వెయ్యి.
ఇది ఇవి తెలుసా ఇది
ఏంటి?
ఇక
నీవేంటి?
ఆవాలు, అవి
ఎందుకు?
ఆవాలు పప్పు వేసి వెరైటీ ఉంటుంది. ఇటని జరుగు
చెరు సగమే, చెరు సగమే.
సబ్జనే ఉంటాయి ఇవి. చెప్తామేనా? నీకు కొంచెం తక్కువేనా?
నాకు ఎక్కువ.
నీకు ఎక్కువ అది చెరిసగం ఉంది. నువ్వు తింటలేవు కదా, నీకు తక్కువేనా?
మామూలుగా తింటా పొడి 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 వద్దు.
పొడి పొడి అదే ఆమ్లెట్ తింటావా? ఒక్కోసారి ఎంత అట్లనే అవుతుంది.
ఇంకా
తేజు ఇప్పుడు పౌడర్ ఇట్లా వేసుకుని షూలు వేసుకోర్రి, టైం అయింది. అది కొంచెం కడిగేది ఏదన్నా తీసుకురావాలి.
నేను ఇప్పుడు అడిగేటప్పుడు పోయి
పోతావా మరి?
వీడియో పెడుతుంది. బాటిల్ ఎట్ట కడగాలి, నిమ్మ బత్తి వేసి, నిమ్మ చెక్క వేసి, దొడ్డు ఉప్పు వేసి.
నిమ్మ చెక్కేసి బిందెలో కొన్ని వాటర్.
ఎవడెత్తారో
7:30 అయిందా? ఎలా వస్తాడు? నిన్న వచ్చింది కదా వాటర్ అని.
ఎలా అప్పుడు తీసుకొస్తుంది అన్నయ్య. ఇక మా వాళ్ళ ఆట, మా వాళ్ళ ఆట పోయే టయానికి ఆట.
పోయే టైంకి 10 సార్లు ఇస్తున్న తేజ్నైతే ఇప్పటివరకు వేసుకోలే, ఏం చేసుకోలేదు.
పోయటానికి ఆటగా
టైం అవుతుంది అన్న ఆలోచన కూడా లేదు. మరి స్నానం చేసి ఎంతసేపు అవుతుంది? తేజ, నీది నీకు ఇంకా తెలుస్తలేదా నాన్న? ఇంకా తెలుస్తలేదా?
జబ్బి జబ్బి.
పౌడర్ వేసుకోలే నువ్వు ఇంకా.
పెట్టినావా?
ఏంటి స్పూన్ ఇంట్లో ఒకటి ఉన్నది, మొన్నటిది కావచ్చు, నిన్న స్పూన్లే పెట్టలే.
స్పూన్ పెట్టు, స్పూన్లు పెట్టి చెరొకటి.
సొంటు ఏంది తేజదా? సొంటు ఏంది?
దీపుది తేజది.
నాది.
అదే నీదే చెప్తా. నువ్వు పౌడర్ ఇట్లా వేసుకో, బయట ఎందుకు చూస్తున్నాను? వేసుకోవడానికి రాలే చిమ్మ పంపునా మరి. నేను విలువ నేను చేయను, నువ్వు సపరేట్గా బ్యాగులు తీసుకొని పో, వెనక వాడు రాలి. ఇల్లది నీ ఖర్చు ఇది పెట్టానా దీపు?
మమ్మీ స్నాక్స్ పెట్టు.
ఖర్చు
కచ్చిపా.
స్నాక్స్ పెడతా నీతో ఒర్రుకుంటూ ఒర్రుకుంటా 10 సార్లు ఒర్రుకుంటా స్నాక్స్ పెడతాను. నీకు ఎంతసేపు ఎన్నిసార్లు పిలుతున్నా? ఇన్నిసార్లు పిలుస్తారా ఒక మనిషిని? మనిషికి అనేటోనికి చెమటోడు అయితే పిలుస్తారు.
మమ్మీ ఇది అది.
స్నాక్స్ ఎవరు తెచ్చుకుంటలేరట కదా.
తెచ్చుకుంటలేరా?
పౌడర్ వేసుకోకనే పోతాడు అట్నా మరి.
స్పూన్ వేసినావా? అరే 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 అరే,
ఏది
భయపెట్టి తను దీపు తీసిన.
లేదు నీ ఖర్చు ఏది? ఇలా ఖర్చు లేదు, ఖర్చు
నువ్వు పెట్టలే కదా.
ఏది మరి లేదు ఇక్కడ బయట కూడా, బయట కూడా లేదు కదా.
దీంట్లోనైనా వాడు ఉంటుంది చూడు.
షూ వేసుకోతుంది కానీ టైం అయింది, చూసుకుంటావా? 5:44 అయింది.
దీపి దీపి అదే గదిద్దా ఐరన్ కట్టి దీపు
ఐడి కార్డు దీప వేసుకున్నావా? వేసుకున్నావా ఐడి కార్డు?
వేసుకోలే.
మరి ఏది తేజ నువ్వు తిత్తిగా?
బెడ్ మీద కన్నా ఉంది.
అదే వాళ్ళది మరి గట్ట ఎందుకు ఇసిరేస్తున్నావు?
అవునండి.
గట్టు ఉన్నాడా మనిషి?
అది
పో ఇటు పో, గక్కడ ఎందుకు ఇసిరే పో అటు అందుకో.
నేను చూసుకుంటున్నా.
తమ్ముడు షూలు వేసుకున్నావు, నువ్వు వేసుకోలే అందుకో.
నా టైం వేస్ట్ అవుతుంది అన్నావు కానీ నేను చూసుకుంటున్నాను.
మంచిగా ఉన్న వాళ్ళని కోపం వస్తాడు వద్దు నాన్న, పో
నిన్ను
మా
పో నాన్న పో.
పాపమాదును నువ్వు
టైం వేస్ట్ అవుతుంది మనకి ఎవడన్నా.
టైం వేస్ట్ కాదు.
అప్పటి నుంచి ఏం చేసినావు?
తమ్ముడు అయితే అప్పుడే రెడీ అయింది. తమ్ముడు ఇప్పుడు
పాపడ బిల్లు వస్తలే
పాపడ బిల్లు ఇదే. అది పాపడ బిల్లు అన్నారు, పాపడ అంటారు. రే అడవులు ఇక్కడ వ్యాన్ వచ్చే టైం ఏంటంటే ఇంకా అటు బండి చుట్టూ తిరగబడుతుంది, చిన్న నర్సరీ పిల్ల తిరిగినట్టు.
ఎందుకు?
ఇటు తిరుగు. నువ్వు లేడీ చేసినాక అనపోతే ఏం చేస్తాడు? ఇటు పట్టు.
మరి ఇప్పుడు ఎందుకు?
మళ్ళీ అనపోతే ఏం చేస్తానా?
ఎవడనమన్నాడు?
నీది తప్పు పెట్టుకొని నేను అప్ప నుండి వెళ్తూనే ఉన్నాను అనుష.
మరి ఎవడనమన్నాడు దాన్ని?
డాడీ అనపోతే ఏం చేస్తాడు? ఇంకెవరు అంటారు? నువ్వు పిస పిస ఎత్తే ఎవరు అంటారు చెప్పు? వేరేటోళ్ళు అంటారు. ఆ షూలు వేసుకుంటుంది టైం అయింది, నీకు ఖర్చు దొరకలే. నేను స్నానం చేసిన అప్ప నుండే స్పీడ్గా రా. కానీ మరి ఖర్చు లేదు కదా. నీది ఏడేసుకున్నావు, నీ ఖర్చు పేడేసుకున్నావు. ఆహా, నీ ఖర్చు పేడేసుకున్నావు, తీయలే నువ్వు. పప్ప సెల్ తీసుకోవేండా, అందులో తీసి ఇంట్లో పెట్టుకో. తొందర వేసుకో, టైం అయింది. ఆడ పోయి చేంజ్ చేసుకున్నంత టైం కూడా లేదు నీకు. నీ ఖర్చు పోయే ముందట అప్ప నుండి స్నానం చేస్తే వెతకపోతే ఏం చేద్దు? నీ ఖర్చు వెతకాలి, నిన్ను విలువాలి, 20 సార్లు విలువాలి నేను. మళ్ళా పిస పిస ఉరుకుతాం ఇంకా రోడ్ అనుకోని. లేదు ఒక ఖర్చు కూడా లేదు. ఏడేడని వెతకాలి, బట్టలలో అన్నిట్లలో వెతుకుని ఒక డ్రెస్ల దాంట్లో వెతకలే. అక్కడ వ్యాన్ వచ్చే టైం అయింది. ఇక తేజకి తీసుకో. ఇట్లా నోతా అట్లా నోతా
నాకు పెట్టినావా?
పెట్టలే నేను. అవి ఇవి కలిపేసరికి మీతో పిలిచేసరికి తలకాయ నొస్తుంది. హలో ఫ్రెండ్స్, మేమైతే ఇక పిల్లలైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత హాస్పిటల్కి అయితే వెళ్ళినాము. హాస్పిటల్కి ఎందుకు అంటే రామిక మధ్యలో కాలు అయితే బెనికి ఏదో నెల్ల పెట్టింది అన్నారు. ఇక 2-3 టైమ్స్ ఎలవతారం అట్లా తీసుకెళ్ళినా కూడా అది ఏమంటారు, ఎలవతారం ఆయుర్వేదిక్ అన్నట్టు అట్లా చేసినా కూడా అదైతే తగ్గుతలేదు. ఇక అట్లనే నడిచినా కొద్దీ కాలుకు వేటు పడుతుందని అయితే హాస్పిటల్కి అయితే చూపెట్టుకుందాం ఎప్పటి నుండో అనుకుంటున్నాం కానీ వీలు కాలేదు. ఈరోజు అయితే వెళ్తున్నాము. ఇక నేను కూడా వెళ్తున్నా, ఎందుకంటే ఆ మధ్యలో హెల్త్ కొంచెం బాగా లేకుండే కదా. ఇక మళ్ళీ ఒకసారి రమ్మని చెప్తే ఇక నేను ఇద్దరం కలిసి అయితే వెళ్ళినాము. ఇక మేము వెళ్ళే సైడ్ అయితే మొత్తం ఇక మబ్బే ఉన్నది, వర్షం వస్తుంది అన్నట్టు ఉంది. అప్పుడు ఆల్రెడీ చినుకులు స్టార్ట్ అయినాయి, కానీ తర్వాతనైతే మళ్ళీ తగ్గిపోయింది. మధ్యలో ఆగినాం కూడా.
ఇక కొంచెం అయితే అన్నం తినేసినాం. మీరు అందరు అన్నం తిన్నారా? ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తేనైతే ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం అయితే, ఛానల్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా ఛానల్ అయితే కొంచెం ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. చాలా వరకు చూస్తున్నారు బట్ లైక్ కొట్టట్లేదు. షార్ట్ వీడియోస్కి అయితే ఎక్కువ కొంచెం వ్యూస్ కొంచెం లైట్ బెటరే, కానీ లాంగ్ వీడియో అయితే మరీ దారుణం, అసలు వ్యూస్ ఏం లేవు మనకి. ఎందుకంటే వ్యూస్ ఉంటేనే కదా ఛానల్ కొంచెం గ్రోతింగ్ పెరుగుతూ ఉంటుంది. కానీ నాకు మీ సపోర్ట్ అయితే చాలా అంటే చాలా కావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అది ఛానల్ కంప్లీట్ గ్రోత్ అనేది లేదు. ఎంత పోతున్నాయి అంటే 50, 40, 30 ఇట్లా పోతున్నాయి. అవి అసలు వ్యూసే కావు. ఎట్లా అంటే మినిమం ఒక 1000 క్రాస్ అయినా కూడా అది కొంచెం రీచ్ ఉంటుంది. నిజంగా మీ సపోర్ట్ అయితే చాలా వరకు కావాలి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎందుకంటే ఛానల్ అనేది మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందని అయితే మేమైతే చాలా వరకు అది రిక్వెస్టింగ్ అడుగుతున్నా. ఎందుకంటే ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది, కానీ ఛానల్ నుండి ఎందుకు ఈవెన్ మనం ఏమంటారు పిన్కి అప్లై చేసుకోవడానికి కూడా ఇప్పటికి కూడా అసలు అది $10 అంటే $10 కాదు కదా, సగం కూడా కాలేదు. ఇప్పటికి 2 మంత్స్ అవుతుంది. ఎందుకంటే వ్యూస్ అనేటివి లేకపోయేసరికి మానిటైజేషన్ అయ్యి కూడా వేస్ట్ అవుతుంది. అంటే వ్యూస్ అనేది కొంచెం ఉంటేనేమో బెటర్. ఇక రామ్కి అయితే ఆల్రెడీ ఎక్స్రే చేయించిన, ఎక్స్రే రిపోర్ట్కి అయితే వెయిట్ చేస్తున్నాడు చూడండి. ఎక్స్రే రిపోర్ట్ ఆల్రెడీ ఇప్పుడే వస్తుందని వెయిట్ చేస్తున్నాడు. చాలాసేపు అయింది, ఆల్రెడీ టెస్ట్లు అవన్నీ అయిపోయినాయి. ఎక్స్రే కోసం చేస్తానైతే ఎక్స్రే రిపోర్ట్ అయితే వెయిట్ చేస్తున్నాడు. తనైతే సెర్చ్ చేసి ఇస్తున్నారు అన్నట్టు ఓపీ కార్డ్ పైన. నిజంగా పొద్దున వెళ్తే మధ్యాహ్నం అయిపోయింది రామ్ది వచ్చేసరికి. ఎందుకంటే ఆ టెస్టులు అక్కడ అని ఇక్కడ అని మార్నింగ్ వెళ్తే ఫుల్ డే అక్కడనే గడిచిపోతుంది హాస్పిటల్ అంటే. నిజంగా హాస్పిటల్కి వెళ్తేనైతే ఇంత తినేసి వెళ్ళాలి. ఎందుకంటే వెళ్ళిన తర్వాత తొందర వస్తామని అయితే లేదు, ఎందుకంటే మనలాంటి పేషెంట్ చాలామంది ఉంటారు కదా. ఇక అట్లా ఎక్స్రే రిపోర్ట్ అయితే వచ్చింది. నేనైతే తీసుకొని ఎట్లొచ్చింది అని అయితే మీకు చూపిస్తున్నా, నేను కూడా చూస్తున్నా అన్నమాట. ఒకటి పాదం పైన ఉన్న ఒకటి మడిమ దగ్గరనైతే తీసిర్రు. ఇక అదేందో చూడడం అయితే చూస్తాం కానీ అదేంటో మనకు తెలియదు కదా. మినిమం మళ్ళీ వెళ్ళి డాక్టర్కి చూపెట్టే వరకు కూడా మనకు అదేం అర్థం కాదు. ఎందుకంటే ఏ ఫీల్డ్ వాళ్ళకి ఆ ఫీల్డ్ అన్నట్టు మనకు మన స్టడీ ఏందో మనకే తెలుస్తుంది. నిజంగా ఎంత చదివినా దానికి ఒక స్పెషలిస్ట్ అనే వాళ్ళకి అన్నీ క్లియర్గా అర్థమైతే. ఈ రామ్కైతే అది ఒకవేళ అంతకుముందు అయితే సిమెంట్ పట్టి అట్లా వేసుకోవాలని చెప్పారు. ఇక బయటకైతే వచ్చేస్తున్నాం. ఇక ఈవినింగ్ అయింది. మార్నింగ్ పిల్లలు 8కి వెళ్తే మేము 9 వరకు వెళ్ళినాము. కానీ ఇప్పుడు ఎంత అవుతుంది, 5 అవుతుంది అక్కడనే. ఈవినింగ్ 5 అవుతుంది. ఎట్లా అంటే మార్నింగ్ 9కి అట్లా వెళ్ళినాము హాస్పిటల్కి. మార్నింగ్ 9కి వెళ్తే ఓపీ కార్డ్ తీసుకొని ఆ మేడం దగ్గరికి వెళ్ళేసరికి 9:30 అయింది. తర్వాత 10:30 వరకు అట్లా మేడం అయితే చెకప్ అయిపోయింది. స్కానింగ్కి అయితే గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఎంత అంటే ఒక 1 అవర్ పైన వెయిట్ చేసినాం.
1 అవర్ పైన స్కానింగ్ కోసం వెయిట్ చేస్తే మళ్ళీ స్కానింగ్ రిపోర్ట్ రావడానికి 2-2.5 అవర్స్ పట్టింది. అంటే మన మేడం చూసేదానికంటే స్కానింగ్ రిపోర్ట్ల దగ్గరనే మస్తు టైం వేస్ట్ అవుతుంది. ఇక రామ్ అయితే మెడిసిన్ అయితే మేడం రాసిన తర్వాత ఎక్స్రే అవన్నీ అయిపోయినాయి. మేడం అవన్నీ చూస్తుంటే సేమ్ ట్యాబ్లెట్స్ ఉన్నాయని చూసుకుంటుండు. పాత అంటే ఓల్డ్ ఓపీ కార్డు కూడా తీసుకొచ్చిండు. అంతకుముందు స్టార్టింగ్లో కూడా చూపెట్టుకున్నాడు అక్కడనే. ఇక చూసి చూసి అక్కడనే మస్తు టైం వేస్ట్ అయింది. ఆకలి అవుతుందని అయితే టిఫిన్ చేసినాము. ఇంకా ఎంత అంటే రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాం. ఈవెన్ బాటిల్ కూడా తీసుకెళ్ళలే. మస్తు దాహం అవుతుంది, ఆకలి అవుతుంది, రిపోర్ట్స్ అయితే ఈ టైం ఇంత తొందర అయ్యేటట్లేదు నాది అనుకుని అయితే లంచ్ చేస్తున్నాము. అప్పటికి చాలాసేపు అయింది. రామ్ది ఒక రిపోర్ట్ వచ్చింది కానీ ఇంకొకటి ఉంది. ఆ ఇంకొక దానికి గంటలు గంటలు గడుస్తుంది. వాళ్ళు లంచ్కి వెళ్ళిర్రు, ఇక ఇస్తారా ఇస్తారా అన్నట్టయితే అక్కడ వెయిట్ చేస్తూనే ఉన్నాం. కానీ అక్కడ మమ్మల్ని పట్టించుకునేటోళ్ళే లేరు. వాళ్ళు లంచ్కి వెళ్ళిరంట, లోపల ఒక్కరు కూడా వస్తలేరు. నిజంగా రిపోర్టు అక్కడ రిపోర్ట్స్ దగ్గర మన స్కానింగ్ ఎక్స్రే తీయించుకున్నది గంటలు గంటలు అంటే మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ రిపోర్ట్ తీసుకుంటే ఇంకా గంటలు గంటలు అట్లా అవుతుంది. ఎంత నిజంగా చాలా అంటే చాలా టైం వేస్ట్ అవుతుంది హాస్పిటల్లో. అంటే ఎందుకు వేస్ట్ అవుతుంది అంటే అంతమంది పేషెంట్స్ పెరుగుతున్నారు డైలీ డైలీ. అంటే హెల్త్ పరంగానైతే ఎన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయో నిజానికి ఇవన్నీ చూస్తుంటే హెల్త్ ఇన్సూరెన్స్ అంటారు కదా, అది తీసుకోవడం బెటర్. ఎందుకంటే అన్ని డబ్బులు వేస్ట్ అవుతూ ఉన్నాయి. ఇంక ఈవినింగ్ అయితే అయింది. ఇక రిపోర్ట్ వచ్చిన తర్వాతనైతే అవన్నీ తీసుకొని అయితే ఇంకా ఇంటికి బయలుదేరదామని అయితే రిటర్న్ అవుతున్నాము. ఇక బండి పార్కింగ్ దగ్గర చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. అందులో మా బండి ఒకటి. ఇక రామైతే బండి అయితే తీస్తున్నాడు. ఆ బండి తీసుకొని అయితే వస్తుంటే నేనైతే వీడియో తీస్తూ ఉన్నా. అంటే ఇక ఎండింగ్లో కదా ఈరోజు వీడియో కూడా ఏం తీయలేదని వీడియోని అయితే తీస్తున్నా. నిజంగా ఎంత ఫుల్ దాహం అవుతుంది. దాహం అవుతుంటే అక్కడ వాటర్ కూడా బాటిల్ తీసుకుందాం అనుకున్నా కానీ ఇంటికి వెళ్తున్నాం కదా అనుకున్నా. ఇంకా తొందరనే అయిపోతుందేమో, తొందర అయిపోతే ఇంకా కూరగాయలు తీసుకొని ఏమన్నా ఫ్రూట్స్ తీసుకొని వద్దాం అనుకున్నాం. కానీ అసలు మాకు డబ్బులు కూడా అక్కడనే ఖర్చు అయిపోయినాయి. తర్వాత ఇంకా ఏం తీసుకోవడానికి కూడా లేదు. అందుకే ఈవెన్ ఎటు వెళ్ళకుండా డైరెక్ట్ ఇక ఇంటికే వచ్చేసినాము. ఈవినింగ్ అవుతుంది. ఇక షార్ట్ కట్ అటు నుండి ఇటు షార్ట్ కట్ ఉంది కాబట్టి షార్ట్ కట్ నుండి అయితే వస్తున్నాము. ఎందుకంటే ఇటు మేము వస్తుంటేనైతే అదే టైంలో ట్రైన్ వస్తుంది. ఆ ట్రైన్ అయితే చూసుకుంటేనైతే ఇక కొంచెం ప్రశాంతంగా వచ్చేసినాం. ఎందుకనంటే ఇక మనం అదేమంటారు కొంచెం మెంటల్ టెన్షన్స్ ఉంటాయి కదా, ఫైనాన్షియల్ కానీ హెల్త్ ప్రశాంతంగానే. ఇట్లా వచ్చేటప్పుడు అన్ని ప్రకృతిని చూస్తూ ఉంటే కొంచెం అదో తెలియని హ్యాపీనెస్, అంటే అన్నీ మర్చిపోయి కొంచెం ప్రశాంతంగా చూస్తాం కదా. అట్లా నిజంగా ప్రకృతిని చూస్తేనైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఆ గ్రీనరీ, ఆ రైలు పోవడం, మేము ప్రశాంతంగా అంటే పొల్యూషన్ లేకుండా రష్ లేని వే నుండి రావడం నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఫస్ట్ టైం మన ఛానల్కి అయితే నిజంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే కదా మా ఛానల్ ముందుకెళ్తుంది.
నేనైతే నిజంగా చాలా వీడియోలో మస్తు రిక్వెస్ట్ చేసుకుంటూ చెప్తున్నా, కానీ ఎవరు లైక్ కొట్టట్లేదు. లైక్ కొట్టండి, లాంగ్ వీడియో కూడా ఒకసారి వెళ్ళి చూడండి. అంటే మా ఫ్యామిలీ మేము ఎట్లుంటాం, మా పిల్లలు అవన్నీ, మా పిల్లలు ఎట్లుంటారో అట్లా చూసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే కొంచెం ఆదరణతోనే మేము ఇంకా వీడియో చేయడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే మాకు వ్యూస్ వెళ్ళకపోయేసరికి అసలు ఏం వీడియో చేయాలనిపించట్లేదు. ఎందుకంటే వ్యూసే లేవు కదా, ఎందుకు అంత అన్నట్టు. అంటే ఏమంటారు, మాకు పుషప్ లేదన్నట్టు, అంటే ఏం వెళ్తలేవు కదా, ఇంకా బయటికి వెళ్ళి తీస్తే ఎట్లుంటుంది, అసలు వ్యూసే లేవు కదా అన్న ఫీలింగ్తో మేమైతే మధ్యలో ఆగిపోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. బాయ్.